ఇప్పుడు మనం కంప్లీట్ మెడిటేషన్ చేయబోతున్నాం. మీ చేతి బొటన వేలు, చూపుడు వేలు రెండు చేతులవి పట్టుకుని స్థిరంగా కూర్చుని ధ్యాన ముద్రలో ఏ విధంగా చెబుతున్నారో అలా చేస్తూ ఉండండి. ఏదైనా మనసులో అనుకోండి అంటే అలా చేయండి. ఈ సమయం పూర్తిగా రిలాక్స్గా ఉన్నారు. మనసులో అనుకోండి, ఏదైతే ధ్యానం చేస్తున్నానో దాని ఉత్తమ ప్రభావము, ఉన్నతమైన ప్రభావము నాపై పడుతుంది. కళ్ళు మూసుకున్నారు, ధ్యానంలో కూర్చున్నారు. మీ ధ్యాస మీ నాలుగు వైపుల నుండి వస్తున్న శబ్దములపై పెట్టండి. కనీసం ఐదు వేరు వేరు శబ్దములను వినండి. స్థూలము, మధ్యమము, సూక్ష్మము. ఐదు రకముల శబ్దములను విన్న తరువాత మీకు మీరు ప్రశ్నించుకోండి, నేను ఈ శబ్దాలనా? నేను ఈ శబ్దాల్ని కాను. నేను శబ్దాల్ని తెలుసుకునేవాణ్ణి. అయితే పక్కకు తిరగండి. తెలుసుకునేది ఎవరు? చెవికి చెవి ఎవరు? మీకు మీరు చెప్పండి, నేను శబ్దాల్ని కాదు.
ఇప్పుడు మీ ధ్యాస వాతావరణంపై పెట్టండి. నాలుగు వైపుల నుండి ఫీల్ అవ్వండి వాతావరణాన్ని. వేడిగా ఉంది, చల్లగా ఉంది, పొడిగా ఉంది, తడిగా ఉంది, తేలిగ్గా ఉంది, భారీ వాతావరణం, ఫ్రెష్ గాలి వీస్తోంది లేదు. ఫీల్ అవ్వండి. గాలిని ఫీల్ చేయండి. వేడి లేదా చలి ఫీల్ అవుతూ ఉండండి. మిమ్మల్ని మీరు అడగండి, నేను ఈ వాతావరణాన్నా? జవాబు వస్తుంది, కాదు, నేను ఈ వాతావరణాన్ని తెలుసుకునేవాణ్ణి. తిరిగి మీకు మీరు చెప్పండి, తెలుసుకోండి. మీకు మీరు చెప్పుకోండి, నేను ఈ వాతావరణాన్ని కాదు. మీ ధ్యాసను శ్వాస మీద పెట్టండి. శ్వాస ఎలా నడుస్తోంది? స్వతహాగా చూడండి శ్వాసను. ఏ నాసిక ద్వారా లోపలికి వెళుతోంది, ఏ నాసిక ద్వారా బయటికి వస్తోంది, ఎప్పుడు లోపలికి వెళుతోందో మీకు తెలుస్తోంది. ఇది లోపలికి వెళుతోంది, ఇది బయటకు వెళుతోంది, మీకు తెలుస్తోంది. ఇది బయటికి వెళుతోంది.
అప్పుడు అక్కడ ముక్కుకు తగులుతోంది. లోపల నాసిక బయట ద్వారంలో ఎక్కడ తగులుతున్నా ఫీల్, దాన్ని తెలుసుకుంటున్నారు. ఏ శ్వాస వేడిగా ఉంది, లోపలికి వెళ్ళేదా బయటికి వచ్చేదా, ఎంత తెలుసుకోగలిగితే అంత తెలుసుకుంటూ ఉండాలి. మధ్యలో ధ్యాస మళ్ళితే మళ్ళీ ధ్యాసను శ్వాసపై తీసుకురావాలి. శ్వాస లోపలికి వెళ్ళింది, శబ్దం చేసుకుంటూ వెళ్ళింది, శబ్దం లేకుండా వెళ్ళింది, బయటికి వెళ్ళింది, శబ్దం చేస్తూ తిరిగి వచ్చింది, శబ్దం లేకుండా తిరిగి వచ్చింది. సూక్ష్మము, లోతైనది, హెవీగా ఉంది, భారీగా ఉంది. శ్వాస ఎలా ఉన్నా మంచి చెడు లేబుల్ వేయకుండా దానిని తెలుసుకుంటూ ఉండండి. శరీరాన్ని తక్కువలో తక్కువ కదపండి. చంద్రనాడి నుండి వెళుతోందా, సూర్యనాడి నుండి వెళుతోందా, కుడి లేదా ఎడమ తెలుసుకోండి. మీరు ధ్యానం చేస్తున్నారు, ధ్యానానికి ప్రిపేర్ అవుతున్నారు, స్వధ్యానం వైపుకు వెళుతున్నారు. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నేను శ్వాసనా?
జవాబు వస్తుంది, కాదు. మరి నేను ఎవరిని? శ్వాసను తెలుసుకునేవాణ్ణి. తిరిగి చూడండి, తెలుసుకునేవారిని తెలుసుకోండి. మీకు మీరు చెప్పండి, నేను శ్వాసను కాను. మీ ధ్యాసను లోపల నడుస్తున్న ఆలోచనలపై పెట్టండి. ఏ ఆలోచనలు నడుస్తున్నాయి? ఆలోచనలను తెలుసుకోవడమే నెక్స్ట్. ఏ ఆలోచన? ఆలోచన వెనక వెనక వెళ్ళవలసిన అవసరం లేదు. ఆలోచనను చూసినాక చెప్పండి నెక్స్ట్. మళ్ళీ ఆలోచన వచ్చింది, ఆలోచనలు లేవు, ఇది ఆలోచన. నెక్స్ట్. ఏం ఆనందం వస్తోంది? నెక్స్ట్. ఇలా ఎప్పటి వరకు కూర్చోవాలి? నెక్స్ట్.
నిద్ర వస్తోంది. నెక్స్ట్. ఏవైతే ఆలోచనలు వస్తున్నాయో వాటిని తెలుసుకుంటూ మీకు మీరు అడగండి, నేను ఈ ఆలోచనలనా? జవాబు వస్తుంది, కాదు. నేను ఆలోచనలను తెలుసుకునేవాణ్ణి. తెలుసుకునేవారిని తెలుసుకో. తిరిగి చూడండి. శరీరాన్ని కదపకుండా మీకు మీరు చెప్పండి, నేను ఆలోచనలను కాదు. మీ ధ్యాస మీ చేతులపై పెట్టండి. ఎలా అనిపిస్తోంది? మీ భుజాల మీద ధ్యాస పెట్టండి. ఎలా అనిపిస్తోంది? ఏం అవ్వట్లేదు, ఎక్కువ అవుతోంది, భారీగా అనిపిస్తోంది, తేలిగ్గా అనిపిస్తోంది. నువ్వు ఈ చెయ్యివా? మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. నేను ఈ చేతినా, ఈ కుడి చేతినా? వినండి ఏ శబ్దములు వస్తాయో. ఇది నేను కాదు. మీలోకి మీరు రండి. తెలుసుకునేవారిని తెలుసుకోండి. మీ ధ్యాసను మీ కాళ్ళ మీద పెట్టండి. ఏమైనా తెలుస్తోంది? లేదు.
ప్రెషర్ ఉందా లేదా? తేలిగ్గా అనిపిస్తోందా? మంచి చెడు అనే లేబుల్ వేయకుండా మిమ్మల్ని మీరు అడగండి, నేను ఈ కాళ్ళనా? జవాబు వస్తుంది, కాదు, నేను వీరిని తెలుసుకునేవాణ్ణి. తెలుసుకునేవారిని తెలుసుకోండి. మీ ధ్యాసను మీ శరీరం మీద పెట్టండి. హృదయం మీద, పొట్ట మీదకు పెట్టండి. అన్ని భాగాలను చూడండి. ఎలాంటి ఫీలింగ్ ఉంది? నేను పొట్టనా, నడుమనా? నేను హృదయాన్నా? నేను మెడనా, భుజాలనా? ఇవేమీ నేను కాదు. ఈ అన్నింటినీ తెలుసుకునేవాణ్ణి. తెలుసుకునేవారిని తెలుసుకో. ముందుకెళ్ళండి. మీ ధ్యాసను మీ ముఖంపై పెట్టండి. ఒకవేళ మీరు శరీరం కాకపోతే మీ ఫేస్ని ఫీల్ అవ్వండి. తెలుస్తోంది, తెలియడం లేదు, తేలిగ్గా ఉంది, చెమటలున్నాయి. నాలుగు వైపుల నుండి తెలుసుకో. కాళ్ళ మీద భారంగా ఉందా, తేలిగ్గా ఉందా? మిమ్మల్ని మీరు అడగండి, నేను ఈ ముఖాన్న? జవాబు వస్తుంది, కాదు, నేను తెలుసుకునేవాణ్ణి. తెలుసుకునేవారిని తెలుసుకో. ముందుకెళ్ళండి. మీకు మీరు చెప్పండి, నేను ముఖాన్ని కాదు.
శరీరాన్ని కాదు, శరీర అంగములు నేను కాదు, శరీరంలో జరిగే శ్వాసను నేను కాదు, మనస్సుని కాదు, ఆలోచనలు నేను కాదు. మరి నేను ఎవరిని? వారిని తెలుసుకునే ధ్యానము. నేను ధ్యానిని, నేను మెడిటేషన్ని. ఈ శరీరముతోటి కలిసి ఉన్నాను. స్వధ్యానము చేయటానికి, స్వయంను తెలుసుకోవడానికి ఈ బంధం వీడిపోవాలి, విలీనమవ్వాలి. శరీరాన్ని ఉపయోగించుకోవాలి, శరీరం మనల్ని ఉపయోగించకూడదు. అందరూ కళ్ళు తెరవండి.